Sarvani Vidyalayam English Medium School, Narasannapeta, six three zero three zero two six nine five eight, eight triple three zero eight three double eight three. అడ్మిషన్లు జరుగుతున్నవి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు విద్యా సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్లు జరుగుతున్నవి. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే వెళ్ళండి, ఇప్పుడే చేరండి, ఇప్పుడే జాయిన్ అవ్వండి మీ శర్వాణి విద్యాలయంలో. శర్వాణి విద్యాలయం సకల విద్యలకు నిలయం.